హాయ్, నమస్తే, నా పేరు Souji. Welcome back to my channel. ఈరోజు వీడియోలో చూడండి, ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, ఇవి టూటీ ఫ్రూట్స్ కాదండి, సేమ్ టూటీ ఫ్రూట్స్ లానే కనిపిస్తున్నాయి కదా. ఇవి జెల్లీస్ అండి. చిన్నపిల్లలకి ఎంతో ఇష్టమైన జెల్లీస్. ఈ జెల్లీస్ ఎక్కువ టైం పడవండి చేయటానికి, చాలా సింపుల్గా తక్కువ టైంలో చేసుకోవచ్చు. ఈ జెల్లీస్ని ఎలా తయారు చేసుకోవాలో వీడియోని స్కిప్ చేయకుండా చూసేయండి. ముందుగా ఒక కడాయి కానీ లేదంటే బౌల్ కానీ పెట్టుకొని వాటర్ని హీట్ చేసుకోవాలి. మన ఇష్టం, ఎంత వాటర్ అయినా వేసుకోవచ్చు. నేను అర లీటర్ వాటర్ వేసుకుంటున్నాను. ఇక్కడ అర లీటర్ వాటర్కి 6 లేదా 5 స్పూన్స్ పంచదారని యాడ్ చేసుకుంటున్నాను. మీకు జెల్లీస్లో స్వీట్ ఎక్కువ కావాలంటే ఎక్కువ వేసుకోవచ్చు. ఈ షుగరు మెల్ట్ అయ్యేంత వరకు వాటర్ని బాగా హీట్ చేసుకుని బాయిల్ చేసుకోవాలి. చూడండి, నేను ఇక్కడ విస్కర్తో కలుపుకుంటూ మెల్ట్ చేసుకుంటున్నాను షుగర్ని. షుగరు మెల్ట్ అయ్యేంత వరకు కలుపుకొని వాటర్ని బాగా బాయిల్ చేసుకోవాలి. చూడండి, ఇక్కడ నేను చూపిస్తున్నాను, షుగర్ అంతా మెల్ట్ అయిపోయింది. ఇప్పుడు అగరగర్ పౌడర్ని వేసుకోవాలి. చూడండి, అగరగర్ అంటే జెల్లీ పౌడర్ ఇదేనండి. ఇక్కడ నేను 2 టేబుల్ స్పూన్స్ వేసుకున్నాను. ఈ అగరగర్ పౌడర్ అనేది సూపర్ మార్కెట్స్లో, డీమార్ట్లో, ఆన్లైన్లో కూడా అవైలబుల్గా ఉంది. నేను ఆన్లైన్లో తీసుకున్నాను ఇది. ఈ అగరగర్ పౌడర్ అనేది పైన తేలుతుంది కదా, ఇది బాగా వాటర్తో మిక్స్ అయ్యేటట్టు విస్కర్తో బాగా కలుపుకోండి. చూడండి, ఇలా థిక్గా అవ్వాలి. మనకి జెలీసు థిక్గా గట్టిగా రావాలన్నా లేదంటే స్మూత్గా రావాలన్నా ఈ వాటర్ని బట్టి మనము అడ్జస్ట్ చేసుకోవాలి. నేను ఇక్కడ మనకి గులాబ్ జామును పాకం ఉంటుంది కదా, అలా మరబెట్టుకున్నాను ఈ వాటర్ని. మీకు జెలీస్ అనేవి గట్టిగా రావాలంటే కొంచెం థిక్గా మరగబెట్టుకోండి. ఈ జెలీ వాటర్ అనేది నేను 2 రకాలుగా యూజ్ చేస్తున్నానండి. ఈ జెలీస్ వాటర్ ఇందులో సగం వేసుకొని ఇప్పుడు ఇందులో పైనాపిల్ ఎసెన్స్ ఉంటుంది కదా, అది ఫ్లేవర్ కోసం పైనాపిల్ ఎసెన్స్ అనేది వాడుతున్నాను ఇక్కడ. నేను ఇక్కడ పైనాపిల్ ఎసెన్స్ అనేది 1 స్పూన్ వేసుకొని బాగా మిక్స్ చేసుకుంటున్నాను. మీకు ఏ ఫ్లేవర్ నచ్చితే ఆ ఫ్లేవరు ఎసెన్స్ని వేసుకోవచ్చు. ఇక్కడ పైనాపిల్ ఎసెన్స్ని 1 స్పూన్ వేసుకొని మిక్స్ చేసుకున్న తర్వాత మనకి లెమన్ ఎల్లో కలర్ ఉంటుంది కదా, ఆ లెమన్ ఎల్లో కలర్ని వేసుకొని కలుపుకున్నాను నేను. లెమన్ ఎల్లో కలరు మన పైనాపిల్ ఫ్లేవర్కి సెట్ అవుతుందనేసి నేను ఇక్కడ లెమన్ ఎల్లో కలర్ వేసుకున్నాను. మీకు ఏ కలర్ నచ్చితే ఆ కలర్ వేసుకోవచ్చు. ఈ ఫుడ్ కలర్ని కూడా బాగా కలుపుకొని రూమ్ టెంపరేచర్కి వచ్చినంత వరకు చల్లారబెట్టుకోవాలి. తర్వాత దీన్ని ఫ్రిడ్జ్లో కూడా పెట్టుకోవచ్చు. మళ్ళీ వేరొక మిక్సింగ్ బౌల్ తీసుకొని మిగిలిన హాఫ్ జెల్లీ వాటర్ని వేసుకున్నాను ఇందులో. ఇలా వేసుకున్న తర్వాత ఇది నేను లెమన్ ఫ్లేవర్ చేస్తున్నాను. ఇక్కడ లెమన్ జ్యూసు నేను 2 టేబుల్ స్పూన్ తీసుకొని బాగా కలిసేటట్టు మిక్స్ చేసుకుంటున్నాను.
ఇక్కడ లెమన్ జ్యూస్ని వేసి నేను విస్కర్తో బాగా మిక్స్ చేసుకుంటున్నాను. మీరు స్పూన్తో కూడా మిక్స్ చేసుకోవచ్చు. చూడండి, ఇక్కడ నేను చూపించిన విధంగా బాగా మిక్స్ చేసుకోవాలి. జెల్లీ వాటర్ అనేది వేడివేడిగా ఉన్నప్పుడే మిక్స్ చేసుకోవాలి ఇవన్నీ. ఇప్పుడు ఇందులో గ్రీన్ కలర్ ఫుడ్ కలర్ వేసుకుంటున్నానండి. ఈ గ్రీన్ కలర్ ఫుడ్ కలర్ వేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసుకోవాలి, కలర్ మొత్తం మిక్స్ అయ్యేంత వరకు. ఇలా మిక్స్ చేసుకున్న వాటిని పక్కన పెట్టుకోవాలి ముందు. అలానే వేడిగా ఫ్రిడ్జ్లో పెట్టకూడదు. ముందు రూమ్ టెంపరేచర్కి వచ్చినంత వరకు పెట్టుకొని తర్వాత మనకి ఇష్టమైతే ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు, లేదంటే అలానే డీమోల్డ్ చేసుకొని తీసుకోవచ్చు. చూడండి, ఇక్కడ నేను డీమోల్డ్ చేసుకొని జెల్లీస్ని చూపిస్తున్నాను. ఎంత చక్కగా జెల్లీస్ అనేవి రెడీ అయిపోయావో చూడండి. ఈ రెసిపీ అనేది ఎంత సింపుల్గా ఉంది. ఇంకా పిల్లలు ఎప్పుడు అడిగినా సరే ఇలా ఇంట్లో తయారు చేసి పెట్టండి, చాలా బాగా నచ్చుతాయండి పిల్లలకి, చాలా టేస్ట్గా కూడా ఉంటాయి. మనం బయట కొనే జెల్లీస్ కంటే మనం ఇంట్లో తయారు చేసుకునే జెల్లీస్ని పెట్టడం పిల్లలకి ఎంతో మంచిది కదా. మీరు కూడా ట్రై చేయండి. ఈ లెమన్ జెల్లీని మనం బయట నుంచి ఎసెన్స్ కానీ ఏం కానీ తీసుకొని రానవసరం లేదు. అగరగర్ ఉంటే సరిపోతుంది. ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు, హెల్తీగా కూడా ఉంటుంది. మీకు ఇంకా ఏమైనా రెసిపీస్ కావాలి అంటే నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. వీలైనంత వరకు నేను వీడియోస్ చేసి పెట్టడానికి ట్రై చేస్తాను. నేను ఈ మధ్యలో 2 డేస్ వీడియోస్ పెట్టలేదు కదా, 2 డేస్ గ్యాప్ వచ్చేసింది. మేము ఇక్కడ అమృత్సర్ వెళ్ళాము, ఆ వీడియోను కూడా మీతో షేర్ చేసుకుంటాను. చూడండి, ఇక్కడ నేను జెలీస్ని చిన్న చిన్న పీసెస్లా కట్ చేసుకున్నాను. ఇవి కట్ చేసుకున్న తర్వాత అచ్చం మన టూటీ ఫ్రూటీలానే కనిపించాయి కదా. ఈ జెల్లీని గోరువెచ్చగా ఉన్నా కూడా మీరు డీమోల్డ్ చేయకండి, ఎందుకంటే జెల్లీ పైన జెల్లీలా అయిపోద్ది కానీ కిందన ఇంకా తయారవ్వదు. ఇలా చేస్తే మీరు చేసిన కష్టం అంతా వృధా అయిపోతుంది. కాబట్టి బాగా కూల్గా అయిపోవాలి. బాగా కూల్గా అయిన తర్వాతనే డీమోల్డ్ చేసుకోవాలి. ఇలా కూల్గా అయిన తర్వాత కాసేపు ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మీకు ఫాస్ట్గా డీమోల్డ్ చేసుకుంటారు. ఇక్కడ నేను చేసిన జెల్లీస్ పర్ఫెక్ట్గా పిల్లలకు నచ్చే విధంగా చేశానండి. మా పిల్లలకైతే చాలా నచ్చాయి. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో, మీకు ఎలా కుదిరిందో కూడా నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసేయండి. Thank you for watching. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ my channel.